ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల భక్తిమయ వాతావరణంలో తిరుపతి మహతి కళాక్షేత్రంలో ఈ రోజు ప్రత్యేక సాంస్కృతిక విందు. భరతనాట్య సుందర నృత్యాలతో భక్తుల హృదయాలను అలరించిన ఈ ఆధ్యాత్మిక క్షణాలను మనం కలిసి ఆస్వాదిద్దాం. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన గురువారం తిరుపతి మహతి కళాక్షేత్రంలో టీటీడీ ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో పలువురు కళాకారుల భరతనాట్య నృత్యం విశేషంగా అలరించాయి. ఇందులో భాగంగా మహతి కళాక్షేత్రంలో కర్ణాటకకు చెందిన ఎం. పి. సుజీంద్రబాబు బృందం, కల్పశ్రీ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ ట్రస్ట్ వారు తమ నృత్య కళాకారులతో సంప్రదాయ భరతనాట్య సభను భక్తిమయ సాగరంలో ఓలలాడించారు. ముద్దుగారే యశోదకు, దశావతార స్తుతి ప్రదమైన పాల్కడలి, అదివో అల్లదివో, జయజయ దేవి, క్షీరాబ్దికన్యకకు, ఏకదంతాయ వక్రతుండాయ వంటి నృత్యములు భక్తజన ప్రేక్షకులను అలరించాయి. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో తిరుపతి పురవాసులు పాల్గొని భక్తి నృత్యరసాన్ని ఆస్వాదించారు. భక్తి సంగీతం, నాట్యకళల సమ్మేళనంతో సాగిన ఈ సాంస్కృతిక వేడుక శ్రీవారి బ్రహ్మోత్సవాల పర్వానికి మరింత ఆధ్యాత్మిక శోభను చేకూర్చింది. తిరుమల బ్రహ్మోత్సవాల భక్తి, కళా మహోత్సవాలను మీకు అందించే డివైన్ తిరుమల ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. శ్రీ వెంకటేశ్వరుని కృప ఎల్లప్పుడూ మీతో ఉండాలి.